ఐపీఎల్లో భాగంగా Mumbai Indians defending champions Kolkata Knight Riders మధ్య మ్యాచ్ జరిగింది. ముంబై ఇండియన్స్ జట్టు ఎనిమిది వికెట్ల తేడాతో గెలిచి సీజన్ ఎయిటీన్లో తొలి విజయాన్ని నమోదు చేసింది. అభిమానులు చాలా ఖుషీగా ఉన్నారు. ఈ మ్యాచ్ సందర్భంగా Mumbai Indians captain Hardik Pandya rumour girlfriend Jasmin Walia కూడా వాంఖడే స్టేడియంలో ఉత్సాహంగా నినాదాలు చేస్తూ కనిపించింది. ఇది మాత్రమే కాదు, మ్యాచ్ తర్వాత జాస్మిన్ వాలియా కూడా ముంబై ఇండియన్స్ బస్సులో కూర్చొని కనిపించింది. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా వేగంగా వైరల్ అవుతోంది. హార్దిక్ పాండ్యా అభిమానులు కూడా షేర్ చేస్తూ ఉన్నారు దీన్ని. హార్దిక్ పాండ్యా జాస్మిన్ వాలియా డేటింగ్ గురించి చాలా కాలంగా ఊహాగానాలు కొనసాగుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఛాంపియన్స్ ట్రోఫీ సమయంలో కూడా భారత్ ఆడుతున్న మ్యాచ్ సమయంలో జాస్మిన్ వాలియా టీమిండియాను ఉత్సాహపరుస్తూ కనిపించింది. ఆ తర్వాత ఇప్పుడు Mumbai Indians Kolkata Knight Riders మధ్య జరిగిన మ్యాచ్లో జాస్మిన్ ముంబైని ఉత్సాహపరిచేందుకు ఇక్కడికి వచ్చింది. మ్యాచ్ తర్వాత జాస్మిన్ ముంబై ఇండియన్స్ జట్టు బస్సు ఎక్కడం కనిపించింది. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఆ తర్వాత వారి డేటింగ్ గురించి ఊహాగానాలు మరింత ఎక్కువయ్యాయి. హార్దిక్ పాండ్యా నటి సెర్బియన్ మోడల్ నటాషా స్టాంకోవిచ్ నుంచి విడాకులు తీసుకున్న తర్వాత బ్రిటిష్ సింగర్ జాస్మిన్ వాలియాతో డేటింగ్ చేస్తున్నట్టు ఎన్నో రూమర్స్ అయితే వస్తున్నాయి. గ్రీస్ వెకేషన్లో ఫోటోలు వీడియోలతో ఇద్దరు ఫోజులు ఇవ్వడం ఈ పుకార్లు మొదలయ్యాయి. తర్వాత వివిధ మ్యాచ్లకు ఈ అందాల భామ హాజరైంది. ఆ పుకార్లకు ఆజ్యం పోసినట్టయింది. భారత్ సంతతికి చెందిన బ్రిటిష్ సింగర్ జాస్మియా వాలియా ఇంగ్లాండ్లోని ఎసెక్స్లో జన్మించారు. సో మొత్తానికి ఇప్పుడు ఈ వీడియోనైతే పెను వైరల్ చేస్తూ ఉన్నారు అభిమానులు కూడా. ఐపీఎల్లో భాగంగా Mumbai Indians defending champions Kolkata Knight Riders మధ్య మ్యాచ్ జరిగింది. ముంబై ఇండియన్స్ జట్టు ఎనిమిది వికెట్ల తేడాతో గెలిచి సీజన్ ఎయిటీన్లో తొలి విజయాన్ని నమోదు చేసింది. అభిమానులు చాలా ఖుషీగా ఉన్నారు. ఈ మ్యాచ్ సందర్భంగా Mumbai Indians captain Hardik Pandya rumour girlfriend Jasmin Walia కూడా వాంఖడే స్టేడియంలో ఉత్సాహంగా నినాదాలు చేస్తూ కనిపించింది. ఇది మాత్రమే కాదు, మ్యాచ్ తర్వాత జాస్మిన్ వాలియా కూడా ముంబై ఇండియన్స్ బస్సులో కూర్చొని కనిపించింది. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా వేగంగా వైరల్ అవుతోంది. హార్దిక్ పాండ్యా అభిమానులు కూడా షేర్ చేస్తూ ఉన్నారు దీన్ని. హార్దిక్ పాండ్యా జాస్మిన్ వాలియా డేటింగ్ గురించి చాలా కాలంగా ఊహాగానాలు కొనసాగుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఛాంపియన్స్ ట్రోఫీ సమయంలో కూడా భారత్ ఆడుతున్న మ్యాచ్ సమయంలో జాస్మిన్ వాలియా టీమిండియాను ఉత్సాహపరుస్తూ కనిపించింది. ఆ తర్వాత ఇప్పుడు Mumbai Indians Kolkata Knight Riders మధ్య జరిగిన మ్యాచ్లో జాస్మిన్ ముంబైని ఉత్సాహపరిచేందుకు ఇక్కడికి వచ్చింది. మ్యాచ్ తర్వాత జాస్మిన్ ముంబై ఇండియన్స్ జట్టు బస్సు ఎక్కడం కనిపించింది. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఆ తర్వాత వారి డేటింగ్ గురించి ఊహాగానాలు మరింత ఎక్కువయ్యాయి. హార్దిక్ పాండ్యా నటి సెర్బియన్ మోడల్ నటాషా స్టాంకోవిచ్ నుంచి విడాకులు తీసుకున్న తర్వాత బ్రిటిష్ సింగర్ జాస్మిన్ వాలియాతో డేటింగ్ చేస్తున్నట్టు ఎన్నో రూమర్స్ అయితే వస్తున్నాయి. గ్రీస్ వెకేషన్లో ఫోటోలు వీడియోలతో ఇద్దరు ఫోజులు ఇవ్వడం ఈ పుకార్లు మొదలయ్యాయి. తర్వాత వివిధ మ్యాచ్లకు ఈ అందాల భామ హాజరైంది. ఆ పుకార్లకు ఆజ్యం పోసినట్టయింది. భారత్ సంతతికి చెందిన బ్రిటిష్ సింగర్ జాస్మియా వాలియా ఇంగ్లాండ్లోని ఎసెక్స్లో జన్మించారు. సో మొత్తానికి ఇప్పుడు ఈ వీడియోనైతే పెను వైరల్ చేస్తూ ఉన్నారు అభిమానులు కూడా.